అంగన్వాడీ వర్కర్స్ పై రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించిన ఎస్మా చట్టాన్ని ఉపసంహరించాలని జనసేన పార్టీ డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే జనసేన పార్టీ లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్స్ ని ఇబ్బంది పెడుతున్న వైసీపీ గంగలో కలిసిపోతుందని జోస్యం చెప్పారు. పార్టీ నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ మాట్లాడుతూ ఎన్నికలకి ముందు అమలు కాని హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చడానికి జగన్ అవస్థలు పడుతున్నారని ఎద్దేవా చేశారు. జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జీవో నంబర్ 2 వెంటనే న్యాయం చేయాలి. అంగన్వాడీ టీచర్లకు వెంటనే న్యాయం చేయాలి. అంగన్వాడీ టీచర్లకు వెంటనే
చీకటి జీవోను వెంటనే రద్దు చేయాలి. చీకటి జీవోను వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే
అంగన్వాడీ టీచర్లకు న్యాయం చేయాలి. అంగన్వాడీ టీచర్లకు వెంటనే
చేయాలి. ఎస్మా చట్టాన్ని వెంటనే ఎత్తివేయాలి. ఎస్మా చట్టాన్ని వెంటనే.
సిగ్గు అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం. సిగ్గు సిగ్గు అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం.
గత 20 రోజులుగా మాకు న్యాయం చేయాలి, మా కుటుంబ పోషణ ఇబ్బందిగా ఉంది, Telangana ప్రభుత్వంతో సరిసమానంగా మీరు జీతం ఇస్తారని హామీ ఇచ్చారని ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతున్నటువంటి అంగన్వాడీలపై ఈ రోజున మంత్రులతో సహా మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి వారిని బెదిరిస్తూ మిమ్మల్ని రద్దు చేస్తాం, మీ ఉద్యోగాలు తీస్తామని బెదిరిస్తూ ఈ రోజున ఏకంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు వారిపై. ఇది చాలా దుర్మార్గం. జనసేన పార్టీ తరఫున ఈ ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, ఆయాలు కానివ్వండి, చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన వారు, పేద విద్యార్థులు చదువు చెప్తూ మీరు ఇచ్చేటువంటి ఒక్కొక్క విద్యార్థికి అర్ధ రూపాయితో భోజనం పెట్టేటువంటి మహాతల్లులు వారు. వారిని ఇబ్బంది పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, వాళ్ళ ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళ మంత్రులు కానివ్వండి, వాళ్ళ ప్రభుత్వానికి తప్పనిసరిగా ఆడవారి ఉసురు తగులితే మీరు ఎక్కడ గంగలో కలిసిపోవడం ఖాయమని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
మనం ఏ జన్మలో ఏం పాపం చేశామో మనకి ఇలాంటి సీఎం దొరికాడు. నోరు తెరిస్తే అక్కమ్మలు చెల్లెమ్మలు అంటాడు. వాళ్ళందరినీ రోడ్డును పడేశాడు.
దానికి తోడుగా వీళ్ళు మన ఆశా వర్కర్లని, పారిశుద్ధ్య కార్మికుల్ని, అంగన్వాడీల్ని, వాళ్ళకి తోడుగా 104, 108 వాళ్ళని, ఎల్ఐసి వాళ్ళని అందరినీ ఇబ్బందులు పెడుతున్నాడు. సొంత చెల్లెల్ని తల్లినే దూరం చేశాడు. అభివృద్ధి చేశాడంటున్నాడు. ఏం అభివృద్ధి చేశాడు? గంజాయి బారిస్తున్నాడు, మద్యం బారిస్తున్నాడు, గుట్కా బారిస్తున్నాడు. పాదయాత్రలో మితిమీరిన వాగ్దానాలు చేశాడు. మీరు చేసే పని ఎవరు చేయలేరు, మీకు ఎంత ఇచ్చినా తక్కువే, Telangana కన్నా మీకు ఎక్కువ జీతాలు ఇస్తాం అని చెప్పి 5 సంవత్సరాలు ఒక్కసారి పెంచాడు. వాళ్ళు ఈరోజు నీ ప్రభుత్వంలో ఒక్కళ్ళ సంపాదన మీద బతికే రోజులైనా కోటీశ్వర్లు బతకలేకపోతున్నారు. పేదవాళ్ళు, మధ్య తరగతులు బతకలేరు. ఎందుకంటే పెట్రోల్ రేట్లు పెంచాం, నిత్యావసర వస్తువులు పెంచాం, గ్యాస్ సిలిండర్లు పెంచాం, చెత్త పన్ను వేసాం, ఒక్కొక్కసారి 8-8 సార్లు కరెంటు బిల్లులు పెంచాం. నీ టైంలో బతకలేరు. అది కాక వీళ్ళు ఏదో నేరస్తులైనట్టు వీళ్ళ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించావు. ఎమ్మంటే నీలాగా ఆర్థిక నేరస్తులు కూడా కాదు వాళ్ళు. అందుకని వాళ్ళ ఎస్మా చట్టాన్ని ఎమ్మంటే రద్దు చేసి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు తీర్చాలని చెప్పి జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం.